పిల్లల పుట్టినరోజుతో పాటు నా పుట్టినరోజు కూడా ప్రతి సంవత్సరం నా పిల్లలు జరిపిస్తారు. అయితే ఈసారి నా హనీబాబు పుట్టినరోజు జరిపించకుండా అయిపోయింది. కాలేజ్ జాయినింగ్ హడావిడిలో అది కుదరలేదన్నమాట పుట్టినరోజు సెలబ్రేషన్స్ అంతా చేయడానికి. సరే నాకు కూడా ఎందుకులే అనుకున్నాను ఈసారి పుట్టినరోజు. కానీ దేవుడికి పూజ చేసుకోవాలని ఈరోజు నేను ఏం చేశాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నా. ఇక నేను చేసుకున్న మట్టి శివయ్యకి అభిషేకం చేస్తుంటే కరిగిపోతున్నాడు. కానీ నాకు అది అలా ఇష్టం లేదు. అలానే ఇంట్లో ఉన్న స్ఫటికలింగానికి ఇలా నా దగ్గర ఉన్న పాలు, పచ్చి పాలు ఉన్నాయన్నమాట. పాలు ఇంకా తేనె, పంచదార ఇలా ఉన్న వాటితో శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. అదే నేను వీడియోలో చూపిస్తున్నాను అన్నమాట. ముందైతే చక్కగా ఆవు నెయ్యితో దీప ప్రమిదలను వెలిగించుకొని ఇలా శివయ్యకైతే అభిషేకం చేస్తున్నాను. అయితే ప్రత్యేకంగా ఈరోజు అభిషేకం చేయడానికి కారణం ఏంటంటే సోమవారం కూడా శివయ్యకి చాలా ఇష్టమైన రోజు. నేను పుట్టింది కూడా సోమవారం రోజే. ఇంకా అందుకే కావచ్చు ఆయనకి నాకు ఇంత అనుభవ అనుబంధం అన్నమాట. శివయ్యతో ఒక్కసారి మనం దగ్గర అయితే ఇంకా జీవితాంతం ఆయనకి దూరం అవ్వలేము. అంత అనుబంధం అనేది ఏర్పడిపోతుంది. ఆయనకి ఏంటంటే అన్నీ కావాలి, అన్నీ చెయ్యాలి అని ఏం లేదు. మన దగ్గర ఏముంటుందో అది సమర్పించుకుంటే సరిపోతుంది. ఇంకా పాలాభిషేకం అంతా అయిపోయిన తర్వాత శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసి శివయ్యకి విభూతితో బొట్టునైతే అలంకరించుకున్నాను. చిన్న విషయం మాట్లాడుకుందాము. పది సంవత్సరాల క్రితము నాకు బిల్వపత్రం అంటే తెలియదు. శివయ్యకి బిల్వపత్రాన్ని ఇప్పుడు సమర్పించిన ప్రతి పూజలో ఆ విషయం నాకు గుర్తుకొస్తుంది. ఏంటంటే నేను శివాలయానికి పూజకి మొదటిసారి వెళ్ళానన్నమాట. అయితే అయ్యగారు అభిషేకానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా నాతోటి ఏర్పాటు చేపిస్తున్నారు. అప్పుడు ఏంటంటే గుడి కొత్తగా ఓపెన్ చేస్తున్నారు. నేనే ఎందుకో ఆ రోజు ముందు ముందుగా గుడికి వెళ్ళాను. ఇంకా నాకు అసలు పూజలు చేయడం అనేది అప్పుడు అంతగా తెలీదు. ఇప్పుడు కూడా చాలా నేర్చుకోవాలండి పూజలు చేయాలి అంటే కూడా. అయితే మనకి ఎంత వచ్చు, ఎంత చేయాలి, హంగులు ఆర్భాటాలు అంతా కూడా ఈ మన ఇష్ట దైవాలు ఎవ్వరు కూడా కోరుకోరండి. నిర్మలమైన భక్తితో మనస్ఫూర్తిగా మనం ఎలాంటివి సమర్పించకుండా చేతులెత్తి నమస్కరించినా సరిపోతుంది అదనమాట. అయితే ఇక ఆ గుడిలో ఏం జరిగింది అంటే ఆ రోజు చక్కగా అయ్యగారు ప్రతీది చెప్తుంటే అమ్మ అమ్మగారేమో అంటే అయ్యగారు భార్య ఉంటారు కదా, అమ్మగారు ఏంటంటే బయట ఉన్నారు, మీరే ఇవ్వండి అమ్మా అని నాకు చెప్పారనమాట. సరే అయ్యగారు అని చెప్పేసి నేను వెళ్తున్నా. అయితే అమ్ అమ్మ శివాని బయట బిల్వపత్రాల చెట్టు ఉంటుంది, కొన్ని ఆకులు తీసుకురండి అమ్మా అనేసి అన్నారు. నాకు ఆ చెట్టు ఏంటో తెలీదు. బయటికెళ్ళి పిచ్చాకులన్నీ కోసుకొని వచ్చాను. శివయ్యకి అయ్యగారు అదే సమర్పించి మీకు బిల్వపత్రాలంటే తెలియదు కదమ్మా అనేసి అన్నారు. నాకు నిజంగా తెలియదు అయ్యగారు అంటే బయటికి తీసుకెళ్ళి అయ్యగారు ఇది బిల్వ చెట్టు, ఇంకా ఇవి బిల్వపత్రాలు, శివయ్యకి చాలా ఇష్టమైన ఆకులు అనేసి చెప్పారనమాట. ఇంకా నాకు అయ్యో అనిపించింది, చాలా అవమానంగా కూడా అనిపించింది, తెలియదు కదా అని. మళ్ళీ నేను ఎక్కడ బాధపడతాను అని చెప్పి అయ్యగారు ఏమన్నారంటే, తల్లి మీరు బాధపడకండి, శివయ్యకి ఏం అర్పించినా సంతోషంగా తీసుకుంటారు, మీరేమీ బాధపడొద్దు అని చెప్పి అన్నారనమాట. ఆయన భక్తిని మాత్రమే చూస్తారు, మీరేం సమర్పించారని చూడు. కాబట్టి దేవుళ్ళకి మనం ఏం సమర్పించినా సంతోషంగా నిర్మలమైన మనసుతో భక్తితో ఇస్తే సరిపోతుంది. అంతకు మించి మనము హడావిడిగా హంగులు ఏర్పాటాలు ఏర్పాటు చేసుకొని మనం చేస్తేనే మనకి దేవుడు కనికరం ఉంటుంది అని ఆలోచించడం అనేది చాలా పెద్ద తప్పు. అదండి. ఇక నా పుట్టినరోజు విష్ ఏం చేశాను అంటే చక్కగా ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం, శివయ్య దర్శనం చేసుకొని, ఇంకా నా పాపతోటి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర, గణపయ్య దగ్గర దండం పెట్టించుకొని తిరిగి వచ్చేటప్పుడు అక్కడే పక్కనే పార్క్ ఉంది, పిల్లలు ఆడుకునేది. పార్కులో ఆట ఆటలు ఆడిపించుకొని పాపని, నేను పాప ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత నా బాబు కేక్ అయితే తీసుకొచ్చాడు. ఇక కేక్ కట్ చేసేసుకొని నేను కొంచెం అల్లరి చేస్తానన్నమాట. చూడ్డానికి చాలా పెద్దదాన్ని కానీ అల్లరి బాగా చేస్తాను ఇంట్లో. నా పాప నేను సమానం అన్నట్టుగా చేస్తామన్నమాట. ఇంకా నేను ఆ కేక్ తోటైతే ఇలా కట్ చేసి చూపిస్తున్నాను, జస్ట్ సరదాకనమాట. పిల్లల సంతోషమే నాకు కావాలి. నేను అలా ఉంటే, సంతోషంగా ఉంటే నా ఇద్దరు పిల్లలు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు, మా అమ్మ హ్యాపీగా ఉంది కదా అని. నేను ఎప్పుడైనా ముఖం మార్చుకొని కూర్చున్నానంటే నా పిల్లలు తట్టుకోలేరు. కాబట్టి పిల్లల కోసమే మనం ఏం చేసినా, మన లైఫ్ అంటూ ఏదైనా పిల్లల కోసమే అని చెప్పేసి నేను నా పిల్లలు ఉన్నంతవరకు వాళ్ళ కళ్ళ ముందు చిరునవ్వుతోటే ఉంటాను, అది ఎంత కష్టమైనా కానీ. అదండి ఈరోజు వీడియోలో అయితే నా పుట్టినరోజు వ్లాగ్ని ఇలా చేశాను. ఓకేనా? మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో. సరేనా అండి? ఉంటాను. నేను మీ శివాని మీనాక్షి.